Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు. హల్లెలూయా. దేవునికి ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నాయండి. మహాదేవుడు, మహోన్నతుడు, గొప్పవాడు, భయంకరుడు, పరమదేవుడు, పరమ ప్రభువు, పరాక్రమవంతుడు. అయితే ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, మనుషుల ముఖములను లక్ష్య పెట్టువాడు కాడు. ఎందుకోసం ఈ మాటలు తెలియజేస్తున్నా అంటే, మనుషులందరూ కూడా మనం ఎదుటి వ్యక్తుల్ని చూస్తూ ఉన్నప్పుడు వారి ముఖాలను చూస్తూ వారి ముఖంలో కనబడేటువంటి విధానాలే నిజమని నమ్మేస్తూ ఉంటాం. అయితే దేవునికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, ఆ గొప్ప దేవుడు మన యొక్క ముఖమును చూసి లక్ష్య పెట్టే దేవుడు కాదు, కానీ మన హృదయ అంతరంగాన్ని చూసి మనం లక్ష్య పెట్టేటువంటి దేవుడు. సమూయేలుని దేవుడు చెప్పు, యెష్షయి కుమారులు ఒకరిని నువ్వు అభిషేకించాలని చెప్పి అక్కడికి పంపించినప్పుడు సమూయేలుతో యెహోవా ఏమని చెప్తూ ఉన్నాడంటే, నువ్వు మనుషుల యొక్క పై రూపమును, పై విధానాన్ని, వారి యొక్క రూపమును, ముఖమును నువ్వు చూసి నువ్వు లక్ష్య పెట్టమాకు, హృదయ అంతరంగాలు నేను లక్ష్య పెడతానని సమూయేలుతో చెప్పి పంపించాడండి. అయితే యెష్షయి యొక్క కుమారులు చాలా మరి చూడడానికి యుద్ధంలో చేసేటువంటి అనుభవాలు కలిగి ఉన్నారు కాబట్టి చాలా చక్కగా, చాలా హైట్గా, చూడంగానే రాజుగా యోగ్యుడు అని అనిపించేలాగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒకరి తర్వాత ఒకరు యెష్షయి పిలుస్తూ ఉంటే సమూయేలు వాళ్ళని అభిషేకించడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. దేవుడు అన్నాడు, ఇతని కాదు నేను ఎన్నుకుందా అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎవరిని ఎన్నుకున్నాడు, ఎవరిని చూస్తాడు, ఎవరిని ఆయన లక్ష్య పెడతాడు అని అంటే, హృదయ అంతరంగం యోగ్యమైనదిగా ఉంటే వారిని చూసి దేవుడు లక్ష్య పెడుతూ ఉంటాడంట. నిజంగా ఈరోజు ఎంతోమంది మనుషుల్ని మనం చూస్తూ ఉంటే మనుషులు మెప్పు కోరుకునే వారిగా ఉంటున్నారు, మనుషుల ముందు వేషధారణగా బ్రతికే వారిగా ఉంటున్నారు, మనుషుల ముందు నటించే వారిగా ఉంటున్నారు, మనుషుల మెప్పు కోరుకునే వారిగా ఉంటున్నారు. కానీ దేవుని మెప్పు కోరుకునే వారిగా ఉండట్లేదు. దేవుని దృష్టిలో నా జీవితం ఎలాగ ఉంది అని ఆలోచించేవారిగా ఉండట్లేదండి. మనుషులు లక్ష్య పెట్టువాడు దేవుడు, దేవుడు లక్ష్య పెట్టడు. మనుషులు పై రూపాన్నే చూస్తారు, దేవుడు అయితే అంతరంగాన్ని చూస్తూ ఉంటాడు. కొన్నిసార్లు భ్రమపడిపోతూ ఉంటాం, ఇతను చాలా మంచి వ్యక్తి, ఈమె చాలా మంచి వ్యక్తి అని. కానీ హృదయ అంతరంగం ఎలాగ ఉంటుందంటే చాలా కుట్రలతో, ద్వేషాలతో, ఈర్ష్యలతో, పగలతో ఉంటుందండి. అలాంటి వారిని మనుషులైతే నమ్ముతారేమో, మనుషులైతే సహవాసం చేస్తారేమో, మనుషులైతే కోరుకుంటూ ఉంటారేమో, ఒకానొక సమయంలో దాని ఫలితాన్ని పొందుకుంటారండి. కానీ దేవుడైతే హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు. ఆయన పరాక్రమవంతుడు కదా, ఆయన గొప్ప దేవుడు కదా. కాబట్టి పై రూపాన్ని చూసి ఆయన మోసపోయేటువంటి దేవుడు కాదు. కొంతమంది దేవుణ్ణి మోసం చేయాలని చూస్తూ ఉంటారు, దేవుని దగ్గరికి వచ్చే వారి యొక్క గొప్పలు చెప్పుకునేవారుగా ఉంటారండి. పరిసయ్యుడు ఆయన యొక్క స్థితిగతుల్ని తను చేసినటువంటి యథార్థంగా లోకానికి తెలియచేసినటువంటి, లోకానికి తెలుస్తున్నటువంటి ఆ విషయాలు దేవుని దగ్గరికి వచ్చి చెప్తున్నాడు. ఎంత ఆశ్చర్యంగా అంటే, నేను వారానికి 2 సార్లు ఉపవాసాలు ఉంటున్నాను, ప్రతి ఆదివారం మానుకని మందిరానికి వెళ్తున్నాను, నేను దశమ భాగం ఇస్తున్నాను, నేను పుదీనాలు ఇస్తున్నాను, నేను దాంట్లో ఇస్తున్నాను, నేను దీంట్లో ఇస్తున్నాను, నేను సుంకర వలె నేను ఉండట్లేదు అని దేవుని దగ్గరికే వచ్చి చెప్తున్నాడండి. నిజంగా ఎంత అజ్ఞానంగా, ఆయనకు తెలుసు కదా మన అంతరంగం ఎలాగ ఉందో. మరి సుంకరి అయితే దేవునికి ఇచ్చే విషయంలో వెనకబడ్డాడేమో, కానీ దేవుణ్ణి ప్రేమించేటువంటి విషయంలో, దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని దీనుడిగా జీవించే విషయంలో చాలా ముందున్నాడని ఈ విషయం దేవునికి తెలుసు కదా. అందుకోసమే పరిసయ్యుని యొక్క ప్రార్థన ఆయన లెక్క చేయలేదు కానీ, లక్ష్యం ఉంచలేదు కానీ సుంకరి యొక్క ప్రార్థనని లక్ష్యమించాడు. కొంతమంది పెదవులతో యథార్థత పలుకుతూ ఉంటారు, కానీ హృదయంలో అంతా కూడా అబద్ధాలు ఉంటాయి, మోసాలు ఉంటాయి, ఏవేవో ఉంటాయండి దేవునికి వ్యతిరేకమైనవి. పైకి మాత్రం నవ్వుతూ ఉంటారు, ఏదో మంచి మాటలు చెప్తూ ఉంటారు, కానీ హృదయం అంతా కూడా చెడు మాటలతో నింపబడి ఊసరవెల్లి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. మేము ఒకసారి మైసూరు వెళ్ళాం. అయితే అక్కడ జూలో ఊసరవెల్లిని మేము చూసామండి. అది చాలాసేపు మేము గుర్తించలేకపోయాం. ఎందుకోసం అంటే ఆ గ్రీన్ కలర్ చెట్టులో అది గ్రీన్గానే ఉంది. అది ఎక్కడ ఎటు ఏ కలర్ చెట్టు మీద వెళ్తే ఆ కలర్ అది మారిపోతూ ఉంది. దాని పరిస్థితి ఏంటంటే ఎటు ఎక్కడ ఉంటే ఆ యొక్క రూపాన్ని దాల్చుకోవటం ఊసరవెల్లి యొక్క జీవితం. మనుషులు ఎంతోమంది ఈనాడు ఎలాగ జీవిస్తున్నారంటే ఊసరవెల్లిలాగా వాళ్ళు జీవిస్తున్నారండి. అలాగా ఒక చోట ఒకలాగా, ఒక చోట ఒకలాగా జీవించేస్తూ మేము బ్రతికేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ దానికి ఒకానొక దినాన అంతముంది. దేవుడు వారిని లక్ష్య పెట్టడు, దేవుడు వారిని గుర్తించడు, దేవుడు వారికి సహాయం చేయడు. ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, పరమదేవుడు అంట, పరమ ప్రభువు అంట, మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైనటువంటి దేవుడు నరుల ముఖమును లక్ష్య పెట్టువాడు కాడు.
కాబట్టి మనుషుల్ని ఏదో మనం మభ్య పెట్టేసేసి మనం బ్రతికేస్తున్నాం మనం అనుకుంటున్నాం, కానీ మనకు ప్రతిఫలం ఇచ్చేది దేవుడు, తీర్పు తీర్చేది దేవుడు. ఆయన్ని మనం దృష్టిలో పెట్టుకొని బ్రతకాలి. ఆయన మన లక్ష్యం ఉంచుతున్నాడా? మనల్ని చూస్తూ ఉన్నాడా? మన మీద ఆయన మనస్సు నిలుపుతున్నాడా? ఒకవేళ ఆయనే కనుక మన మీద మనస్సు నిలకపోతే, ఒకవేళ ఆయనే కదా కనుక మన యందు లక్ష్యం ఉంచకపోతే మన జీవితాల్లో మనం మేలు చూడగలమా అండి? మన పరలోక భాగ్యాన్ని మనం పొందుకోగలమా? ఈ లోకం శాశ్వతం కాదు. ఎప్పుడైనా ఎవరిమైనా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన వారమే. ఇంత భయంకరమైనటువంటి సంఘటనలు బయట లోకంలో మనం చూస్తున్నామేమో. ఒక చిన్న బిడ్డ, 4 సంవత్సరాల పాప గుండె నొప్పితో చనిపోయిందండి. ఆ పాప ఆడుతూ ఉంది, ఆడుతూ ఉంది, తల్లి దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంది, కళ్ళు తిరిగి పడిపోయింది. హాస్పిటల్కి వెళ్తే ఆ చిన్న బిడ్డ హార్ట్ అటాక్తో చనిపోయినట్లుగా చెప్తూ ఉన్నారు. ఒక వ్యక్తి గుడిలో ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నాడంట. తిరుగుతూ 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 తిరుగుతూనే ఉన్నాడు. హార్ట్ అటాక్ వచ్చి అక్కడే కుప్పకూలిపోయాడు. హాస్పిటల్కి వెళ్తే అంటున్నారు కదా, అక్కడే ఇందాక ఎప్పుడో చనిపోయాడు, చనిపోయి చాలాసేపు అయింది అంటున్నారు. ఎప్పుడైనా కూడా ఎవరమైనా కూడా ఎప్పుడు ఎలాగ మరణం వస్తుందో, ఎప్పుడు ఎలాగ ఈ లోకాన్ని విడిచిపెడతామో తెలియదు. దేవుడు తీర్పు తీర్చినప్పుడు మన జీవిత వైఖరి ఎలాగ ఉంది, మనుషులు మన లక్ష్యం ఉంచుతున్నారు కదా, మనుషులు మన గొప్ప చేస్తున్నారు కదా, మనుషులు మనం హెచ్చిస్తున్నారు కదా అని బ్రతికేస్తూ నువ్వు జీవితాన్ని గడిపేస్తున్నావేమో. ఒకానొక దినమందు, ఒకానొక సమయమందు హృదయ అంతరంగాల్ని లక్ష్య పెట్టేటువంటి దేవుని దగ్గర లెక్క చెప్పవలసిన అవసరత ఎంతైనా ఉందండి. దాని కొరకు భయభక్తులు కలిగి జీవిద్దాం. తద్వారా దేవుడు మన యొక్క జీవితాల్ని లక్ష్యం ఉంచుతాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. మహాగణుడు, మహోన్నతుడు, గొప్ప దేవుడు, పరాక్రమవంతుడు, అయ్యా భయంకరుడైనటువంటి దేవుడు. నీవు అంటున్నావు కదా, మనుషుల ముఖమును నేను లక్ష్య పెట్టను అంటున్నావు. హృదయ అంతరంగా లక్ష్య పెట్టే దేవుడు. కాబట్టి పై రూపాన్ని చూసి మేమేదో వేషధారణ బ్రతికి మేము కీడు పొందుకోవటం కాదు, కానీ మేము నీ యథార్థంగా బ్రతికిన ఆయన మా హృదయ అంతరంగం నీ దృష్టిలో యథార్థమైనదిగా, నీకు నచ్చేదిగా ఉండునట్లుగా మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించమని, నీవు లక్ష్యం ఉంచేటువంటి జీవితాలు మేము జీవించడానికి సహాయం చేయండి. ఊసరవెల్లి లాంటి జీవితాలు మా నుంచి మీరు దూరపరచండి. యథార్థవంతమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.